ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జన్మదిన సందర్భంలో గతంలో ఆయన జన్మదిన సందర్భంలో శ్రీ పెరంబూరు నుంచి మొదలుపెట్టి ఢిల్లీ వరకు రాజీవ్ జ్యోతి బయలుదేరుతుంది అదేవిధంగా ఇవాళ పొద్దున విజయవాడ నుంచి సూర్యాపేటకు రావడం జరిగింది సూర్యాపేట నుంచి మన రంగారెడ్డి జిల్లా అక్కడ నుంచి గాంధీభవన్కు ఐదు నుంచి ఆరు సమయంలో రాబోతుంది ఇక్కడ నుంచి నిజామాబాద్ నిజామాబాద్ నుంచి ఆదిలాబాద్ ఆదిలాబాద్ మీద నుంచి నాగ్పూర్ నాగ్పూర్ నుంచి ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ఆయన జన్మదిన సందర్భంలో ఇది ఆనవాయించి ఈ ఆనవాయితీని కొనసాగిస్తున్నటువంటి ముఖ్యంగా రాజీవ్ గాంధీ అభిమానులనుకో కాంగ్రెస్ అభిమానులనుకో అందరూ కూడా దీనికి ప్రతి జిల్లాలోనూ రాజీవ్ని శుద్ధి చేస్తూ రాజీవ్ చేసిన అభివృద్ధిని సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ అదేవిధంగా ముఖ్యంగా రైతులకు కానీ నిరుద్యోగుల గురించి ఆయన ఆలోచన చేసిన ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తీసుకుపోవాలని ఆలోచన చేసిన వ్యక్తి యువకులు కూడా పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు కల్పించిన ఏకైక నాయకుడు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ తీసుకొచ్చి ని ఇంప్రూవ్ చేసి యావత్ భారతదేశంలోనూ ఎంతో మందికి చెప్పకుండానే కోట్ల ఎంప్లాయ్మెంట్ ఇప్పించిన వ్యక్తి కనుక ఆయనను ప్రతి యువకుడు ప్రతి స్త్రీ ప్రతి సోదరి అని మరవకుండా ఆయన జన్మదినం ఏ ప్రతిసారి నేను చేసినట్టే ఇరవై ఆగస్టుకు ఆయన జన్మదినంలో సద్భావన రన్ పెడతాను అది సోమాజీ కూడా స్టాచ్యూ దగ్గర ఆ రోజు పొద్దున తొమ్మిది గంటలకు అన్ని దగ్గర నుంచి నెహ్రూ స్టాట్యూ అంబేద్కర్ స్టాచ్యూ జగ్గీవన్ రావు స్టాట్యూ అదేవిధంగా మహాత్మా గాంధీ స్టాట్యూ సికింద్రాబాద్ నుంచి అన్ని తొమ్మిది గంటల వరకు వస్తుంది ఆ తర్వాత అక్కడ సభ జరుగుతుంది దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వట్టి విక్రమార్క అదేవిధంగా మిగతా మంత్రులు అందరు కూడా ఇందులో పాటిపడి వాళ్ళ సాయంత్రానికి బహుశా ఐదు ఐదున్నర సమస్యలో ఇక్కడ నుంచి వస్తుంది అక్కడ నుంచి వచ్చిన జ్యోతి మళ్ళీ ఇక్కడ నుంచి నిజామాబాద్ నిజామాబాద్కి వెళ్ళి ఆదిలాబాద్ ఆదిలాబాద్కి వెళ్ళి మన నాగ్పూర్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు అందరు కూడా గాంధీభవన్కి వచ్చినప్పుడు అందరూ ఆయన రాజీవ్ జ్యోతిని రిసీవ్ చేసుకోవాలి రాజీవ్ చేసిన అభివృద్ధిని కూడా దేశ ప్రజలకు చెప్పాలనేది మా ముఖ్య ఉద్దేశం రాజీవ్ గాంధీని ఎవరు మరవలేరు మంచి ఆలోచనతో ఆయన ఒక పైలట్ ఉన్న ప్రజల పక్షాన బడుగు బలైన వర్గాల పక్షాన ఇందిరాగాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి అది ఫ్యూచర్ లో కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా అదే కార్యక్రమంలో ఉన్నారు అన్నిటికంటే ముఖ్యంగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలని బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని ఆయన ఆలోచన అంతేకాకుండా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తానడు పొద్దులో తప్పిపోయింది ఇండియా కూటమి లేకపోతే ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ న్యాయం జరుగుతుంటే ఈ రాజీవ్ జ్యోతిని రిసీవ్ చేసుకోవడానికి ప్రతి దగ్గర కూడా మన కార్యకర్తలు అభిమానులు రిసీవ్ చేసుకోవాలి ఆయన ఆ జ్యోతిని ఢిల్లీకి సాగనంపాలి అనేది మా ముఖ్య ఉద్దేశం అందరు కూడా సాయంత్రం ఐదు ఐదు ఉన్నారో ఇక్కడికి వస్తే ఇక్కడ ఇక్కడ తర్వాత నిజామాబాద్ పోతాడట వాళ్ళ ప్రోగ్రామ్ ఇచ్చారు నిజామాబాద్ నుంచి ఆదిలాబాద్ ఆదిలాబాద్ నుంచి నాగ్పూర్ నాగ్పూర్ నుంచి ఢిల్లీ వెళ్తారు ఇవాళ సాయంత్రం ఇప్పుడు సూర్యాపేటకు వస్తుంది సూర్యాపేట తర్వాత మన రామోజీ స్టూడియో దగ్గర చల్ల నరసింహరెడ్డి రిసీవ్ చేసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది సాయంత్రం ఐదు ఐదున్నర నడమ రాజీవ్ జ్యోతి వస్తుంది కాబట్టి మీడియా మిత్రులు కూడా తప్పనిసరిగా ఆ రాజీవ్ జ్యోతిని రిసీవ్ చేసుకునేటప్పుడు మీరు అందరు రావాలి దాన్ని ప్రజలకు చెప్పడానికి అంటే నాయకుడు ఏం చేశాడు ఏ ప్రజలు చేశారు అనేది వచ్చే తరం వారికి తెలవడానికే ఆయన సద్భావన పెట్టాడు అదేవిధంగా సద్భావన ద్వారా దేశంలో ఏది మతాల పేర్ల కులాల పేర్ల మీద విద్వేషాన్ని పెంచొద్దని అదే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు కూడా నఫరత్ చూడు ప్రేమ పడావు నినాదం తండ్రి ఆలోచనతో నడుస్తున్నాడు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు కాకపోయినా ఈసారి అనుకున్నా కానీ ఆయన అపోజిషన్ లీడర్గా తప్పనిసరిగా ఈ ఐదేళ్లు బడుగు వేనియ వర్గాల నుంచి ప్రయత్నం చేయాలి వాళ్ళ స్థితిగతులు మార్చాలి అని చెప్తూ మరొకసారి రాజీవ్ గాంధీ జన్మదినం ఇరవై తేదీన జరుగుతుంది అందరు కూడా మరి సోమాజ్ గూడకు రావాలని కోరుతున్నా సాయంత్రం రాజీవ్ జ్యోతిని రిసీవ్ చేసుకుని అందరు కూడా రావాలని కోరుతున్నా థ్యాంక్ యూ స్టేడియంలో పని జరుగుతున్నది కానీ నా ఉద్దేశం లేదంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన కూడా చెప్పాలి కదా ఆయన కూడా నేను లెటర్ ఇచ్చిన పిలిచే కార్యక్రమం ఆయనది నేనైతే పిలుస్తున్నా కానీ ముఖ్యమంత్రి గారు ఎస్ అంటేనే ఆమె వస్తుంది ఎందుకంటే ముఖ్యమంత్రిదే అప్పర్ హ్యాండ్ ఉంటుంది కాబట్టి ఆ స్టాచ్యూ తయారైన తర్వాత బహుశా పని మొదలైపోయింది ఫౌండేషన్ దానికి వచ్చింది స్టాచ్యూ పెట్టేది ఇంకొక రెండు మూడు రోజులల్లా తయారు చేస్తున్నావు ఇరవై ఆగస్టు అయితే వెల్ అండ్ గుడ్ కాకపోయినా తర్వాత ఆయన ఏ డేట్ ప్రియాంక గాంధీ వస్తే నా ఉద్దేశంలో ఎందుకు చెప్తున్నా ప్రియాంక గాంధీ ఏంటంటే ఆమెనే పర్టికులర్గా అడగడానికి కారణం ఒకటి ఆ రోజులలో నేను పీసీసీ అధ్యక్షుడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన యాషస్ ఫస్ట్ నాకే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ గా అది తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఇక్కడ నుంచి విజయవాడ విజయవాడ నుంచి రాజమండ్రి పోయి ఏది గోదావరి నదిలో కలపడం జరిగింది కాబట్టి ఆమెతోటే ఇనాగ్రేషన్ చేయించాలనేది నా ముఖ్య ఉద్దేశం థ్యాంక్ యూ